హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కట్ చేసి చూపించిన బ్రా ఉంది కదండి, అది ఈరోజు నేను కుడుతున్నాను. తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. మన ఆడవాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. అందులో సమ్మర్లో కూడా మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది, చెమట పీల్చుకుని బాగుంటుందండి, చక్కగా మెత్తగా. ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకోవాలండి. నేనైతే 3 ఇంచెస్ పెట్టాను, ఇది 1.5 1.5 అటు ఇటు. ఈ మెయిన్ డాట్ వేసుకున్న తర్వాత అప్పుడు ఎదర హుక్స్ పట్టి దగ్గర ఉంటుంది కదండి, ఆ డాట్ వేసుకోవాలి. అది మనకి అలవాటు లేని వాళ్ళకి కొంచెం మార్క్స్ పెట్టుకోవచ్చు, లేదంటే మార్కులు పెట్టుకోవాల్సినంత అవసరం ఏం లేదండి, కుట్టేసుకోవచ్చు. ఈ డాట్స్ కుట్టడం వచ్చిన వాళ్ళకి ఇది ఈజీగానే ఉంటుంది. అలాగే మూడో డాటు చంక రౌండ్ దగ్గర ఉండే డాట్ అండి. ఇది కూడా హాఫ్ ఇంచ్ పెట్టుకుని వేసుకుంటే ఒక 3 అంగుళాల పొడవు లేదా 2.5 అలా పెట్టుకోవచ్చు మన బ్రా సైజుని బట్టి. అలాగే డాట్స్ అన్నీ కుట్టేసాను చూసారా. మెయిన్ డాట్ మాత్రం మీరు మార్క్ చేసుకోవచ్చండి, మిగతా రెండు మార్క్ చేసుకొని అవసరం లేదు. అదే వచ్చిన వాళ్ళైతే ఏది మార్క్ చేసుకొని అవసరం లేదు. కాకపోతే ఇప్పుడే నేర్చుకునే వాళ్ళకైతే తప్పకుండా మార్క్స్ చేసుకుని కుట్టండి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. ఈ రోజుల్లో కొద్ది గొప్ప ఎవరికైనా నాలెడ్జ్ ఉంటుందని అనుకుంటున్నానండి. ఇలా రెండు వైపులా డాట్స్ వేసేసుకోవాలండి. హుక్స్ కాజా పట్టీ దగ్గర మాత్రం పైనుంచి కిందకి, మరీ మధ్యలో పెట్టకుండా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకే కుట్టుకోవాలి, సమంగా పెట్టకుండా. అలాగే మూడో డాట్ చంక రౌండ్ డాట్ అండి. చాలా ఈజీనేనండి. బ్లౌజు రాని వాళ్ళు చాలా కష్టం అది ఇది అనుకుంటారు, కానీ మనం నిదానంగా ఆలోచించి కుట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. బయట ఒక్కొక్కసారి మనం ఎక్కువ డబ్బులు ఇచ్చినా కూడా సరిగ్గా కుట్టట్లేదు. బ్రా అయితే మనమే కుట్టేసుకోవచ్చు, కొంచెం హెచ్చు తగ్గులు వచ్చినా అంత పెద్ద ప్రాబ్లమే ఉండదండి ఇది. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్కి నేను 3 ముక్కలు వేసాను, కొంచెం స్టిఫ్గా ఉంటుందని. మన దగ్గర క్లాత్ లేనప్పుడు వేరే క్లాత్ అయినా మనం వేసుకోవచ్చు మధ్యలో కనపడకుండా. నా దగ్గర క్లాత్ ఉందండి, నేను 3 ముక్కలు వేసి షేప్ బెల్ట్ అయితే కుడుతున్నాను. షేప్ బెల్ట్ వేసుకుంటేనే మనకి బ్రాస్ బాగుంటాయి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి.
షేప్ బెల్ట్ వేయలేదనుకోండి, అది పైకి తన్నుకొని వచ్చేస్తుంది అనమాట బ్రా. అందుకని షేప్ బెల్ట్ కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే మనకి పట్టినట్టు ఉంటుందండి బ్రా. చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఇవి. నేను వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా షేప్ బెల్ట్లు కూడా కుట్టేసి మనకి ఫ్రంట్ చెస్ట్ పార్ట్ దగ్గర సరిపోయిందో లేదో మనం సెట్ చేసుకోవాలి. అందుకే ముందు మనం డాట్స్ వేసేసిన తర్వాత క్రాస్ బెల్ట్ కుట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి కాబట్టి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడండి, షేప్ బెల్ట్ని మనం కొంచెం ముందుకే పెట్టుకోవాలి మన క్లాత్ కంటే, అప్పుడే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒక పావు ఇంచు ముందుకు జరిపి పెట్టి కుట్టుకోవాలి. అప్పుడు ఎదర మనకి లోపలికి లాగేసినట్టు ఉండకుండా బాగా వస్తుంది అన్నమాట. అలా కుట్టిన తర్వాత అక్కడ చిన్న చిన్న కాట్లు పెట్టుకోవాలండి. ఈ షేప్ బెల్ట్ అనేది 3 రకాలుగా కుట్టుకోవచ్చు. నేనైతే కొంచెం ఈజీ మెథడ్లో కుట్టేసి చూపిస్తున్నాను మీకు. ఇలా కుట్టుకుంటే ఇంకా మనకేం ప్రాబ్లం ఉండదు, ఊడిపోవటానికి కూడా అవకాశం ఉండదండి. కొంతమంది మొత్తం బెల్ట్ అతికించేస్తారు, లేదంటే ఇంకొకటేమో అసలు ఆ కుట్లు కనిపించకుండా కుడతారు. ఇలా ఎలా అయినా కుట్టుకోవచ్చు. నేనైతే మామూలుగానే కుట్టేస్తున్నాను. అలాగే 2 క్రాస్ బెల్ట్లు వేసి కుట్టేసిన తర్వాత నేను ముందు ఆ ఫ్రంట్ పార్ట్కి ఒక మొక్కే అంటిస్తానండి. ఆ తర్వాత 2 పార్ట్లు ఉంటాయి కదా, అవి తర్వాత ఇది కట్ చేసి తిప్పుతానన్నమాట ఆ 2 ముక్కల్ని. ఇప్పుడు ఆ తిప్పేది ఉంటుంది కదండి, ఆ తిప్పే అటువైపు 2 ముక్కలు ఉంటాయి. నా కుడి చేతి వైపు 2 ముక్కలు ఉన్నాయి. దాన్ని మడిచి ఇటువైపు పెట్టేసి మళ్ళీ కుట్టేసుకోవటమేనండి. బెల్ట్ మీద కాకుండా లోపలికి వేసుకోవాలి కుట్టు. ఇది చాలా బాగుంటుంది కుట్టు ఇలా కుడితే. నేను అన్ని రకాలుగా కుట్టుకుంటాను, ఇప్పుడైతే మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా కుట్టిన తర్వాత కొంచెం హెచ్చు తగ్గులన్నీ కట్ చేసేసుకుని ఉక్స్ పట్టి కాజా పట్టీలు కుట్టుకోవాలండి. ఉక్స్ పట్టి కాజా పట్టీలకి మనం క్లాత్ తీసుకొని ఉక్స్ పట్టీకి 1.5 ఉంటే సరిపోద్ది. అలాగే కాజాల పట్టీకి మాత్రం ఒక 3 ఇంచుల వరకు ఉంటే బాగుంటుందండి క్లాత్, మడత పెడతాం కాబట్టి అది. నేనైతే ఇప్పుడు హుక్ పట్టి కుడుతున్నాను.
హుక్ పట్టి అయిన తర్వాత కాజా పట్టి కుట్టాలండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అసలు మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. ఈ బ్రా మీకు నచ్చిందా లేదా అనేది కూడా ఒక కామెంట్ పెట్టండి తప్పకుండా. హుక్స్ పట్టి ఈ రకంగా కుట్టేసుకోవాలి. కుట్టేసి మరలా మడత పెట్టి కుట్టాలండి వెనక తిప్పి. ఇప్పుడు ఎదర కొంచెం ఎక్కువగా ఉంటే కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుని, అలాగే కాజాల పట్టి, కాజా పట్టీకి అదిగోండి తీసుకున్నాను క్లాత్. దాన్ని ఒకవైపు మడత పెట్టి కుట్టుకుని అప్పుడు అటాచ్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు మడత పెట్టి కుట్టిన తర్వాత దాన్ని అటాచ్ చేయాలండి. అటాచ్ చేసి దాన్ని తిప్పి మడత పెట్టి కుట్టుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కుడతారు ఈ కాజా పట్టి. నేనైతే ఇలా కుడతానండి. మన ఇళ్ళల్లో మిషన్ ఉండటం చాలా మంచిదండి. కుట్టడం రాని వాళ్ళైనా సరే చిరిగిపోని అయినా బెడ్షీట్స్, పిల్లో కవర్స్, మన నైటీస్ కానీ డ్రెస్సులు ఏంటి, శారీస్, బ్లౌజ్ ఏమైనా చిన్న చిన్నగా కుట్టుకోవడానికి మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది మిషన్ అనేది ఇంట్లో ఉంటే లేడీస్కి. ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత ఆ భుజాలు అటాచ్ చేసుకోవాలి. అలా డబల్ కుట్టేసుకుని ఇప్పుడు మెడ దగ్గర నుంచి బ్లౌజ్కి అయితే క్రాస్ ముక్క తీసి మనం అటాచ్ చేస్తాం కదండి. ఈ బ్రాక్ అలా వేయవలసిన పని అయితే లేదు, మడత పెట్టి కుట్టేసుకోవటమే. రెండు మడతలు మడత పెట్టి కుట్టుకోవాలి. అందుకే నేను ఎదర మెడ చిన్నగా పెట్టాను, ఈ మడతలో కొంచెం పోతుంది కాబట్టి ఎక్కువగా. ఇలా మడత పెట్టి కుట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది, విడిపోకుండా. ఇలా మెడంతా మడత పెట్టుకుంటూ కుట్టేసుకోవాలండి మొత్తం. కట్ చేసి మనం పక్కన పెట్టుకున్నామంటే కుట్టుకోవటం చాలా ఈజీ. అంటే వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళు కూడా అండి చూసుకుంటూ మనం ఈ రోజుల్లో యూట్యూబ్లో అన్నీ కనబడుతున్నాయి కాబట్టి చూసి నేర్చుకుని ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మెడ కుట్టిన తర్వాత చంక రౌండ్ కూడా అలాగే మడత పెట్టి కుట్టుకోవాలి. రెండు వైపులా కుట్టేసి అతికించుకోవటమేనండి. ఒకవైపు అయిపోయింది, ఇంకొక సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలి. ఈ రెండు కుట్టిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్కి ఇది పెట్టి చూసుకోవాలండి ఎంతవరకు సరిపోయింది అనేది. చూసిన తర్వాత మిగిలింది నేను మడత పెట్టి కుడుతున్నాను. వెనకాల ఇంకా ముక్కేం వేయలేదు నేను, బెల్ట్ లాగా ఏం వేయట్లేదండి, అదే మడత పెట్టి కుట్టేస్తున్నాను. కుట్టి బ్యాక్ ఫిల్ట్లు వేసుకోవాలి. రెండు డాట్లు వేస్తాం కదా, అవి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మన భుజానికి స్ట్రైట్గా వేసుకుంటే సరిపోతాయి అవి.
హాఫ్ ఇంచ్ పెట్టుకుని ఒక 4 లేకపోతే 3.5, బాగా పొడవు బ్రా పొడవుగా ఉందనుకోండి నడుము దగ్గర కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఒక 4 అంగుళాల వరకు వేసుకుంటే సరిపోద్ది డాట్స్. ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకోవటమేనండి. మనం ఎంతవరకు మార్క్ చేసుకుని పెట్టుకున్నామో అక్కడికి జాయింట్ చేసుకోవటమే రెండు వైపులా. చాలా ఈజీ అండి బ్రాస్. ఈ కాటన్ బ్రా కుట్టుకునే వాళ్ళు తప్పకుండా క్రాస్ బెల్ట్ వేసుకునే కుట్టుకోండి. అప్పుడే మనకి బ్రా అనేది పట్టేసి ఉంటుంది, చక్కగా ఉంటుంది. లేదంటే అది మనకి పైకి తన్నేస్తూ ఉంటుందండి. క్రాస్ బెల్ట్ వేయకుండా కుడితే చేతులు పైకి ఎత్తినా మామూలుగా అసలు మనకు కంఫర్ట్గా ఉండవు. రెండు వైపులా సరిపడి రెండేసి కుట్లు వేసేసుకుని రెండు రెండు కుట్లు వేసానండి రెండు వైపులా. చూసారుగా, బ్రా అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఎలా ఉంది అనేది కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.